పవిత్రమైన మాఘమాసం మాఘశుద్ధ త్రయోదశి ఫిబ్రవరి ఇరవై రెండు గురువారం రోజున ఆ యొక్క పరమాత్మ పంచముఖ విశ్వకర్మ భగవానుని పండగ సందర్భంగా భారతదేశంలో ఉన్నటువంటి విశ్వకర్మలకి, బంధుమిత్రులకి, మన భారతదేశ ప్రధానమంత్రి గారికి, మన రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు, మంత్రులకు, ఎంపీలకు, ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, అధికారులకు, అనధికారులకు, ప్రభుత్వ ఉద్యోగస్తులకు, యావత్ విశ్వకర్మ జాతీయులకు ఆ యొక్క పంచముఖ పరమాత్మ విశ్వకర్మ భగవానుడి పండగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మన ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ తరపున ముందస్తుగా. ఫిబ్రవరి ఇరవై రెండు గురువారం మాఘశుద్ధ త్రయోదశి ఎల్లుండే, ఎక్కువ రోజులేం లేదు. ప్రతి ఒక్కరం కూడా ప్రతి ఒక్కరి ఇళ్లల్లో పంచముఖ పరమాత్మ విశ్వకర్మ భగవానుడి ఫోటో పెట్టుకొని బ్రహ్మాండంగా పూజలు జరుపుకొని, పచ్చటి మామిడి తోరణాలు కట్టుకొని, ఇళ్ళ ముందు సంక్రాంతి పండక్కు ఏ రకంగా అయితే ముగ్గులు వేసుకుంటామో రంగురంగుల ముగ్గులు వేసుకొని, ఇంటి గుమ్మానికి పైన ఓం నమో విశ్వకర్మనే అని చెప్పేసి రాసుకొని, బంధుమిత్రులకి, మన స్నేహితులకి, రాజకీయ పార్టీ నాయకులకి విశ్వకర్మ పండగ శుభాకాంక్షలు తెలియజేద్దాం. వాట్సాప్ గ్రూప్ల ద్వారా కానీ, ఫ్లెక్సీలు కట్టుకొని, ఫోన్ల ద్వారా కానీ విశ్వకర్మ పండగ శుభాకాంక్షలు తెలియజేద్దాం. ప్రతి ఒక్కరం కూడా బ్రహ్మాండంగా విశ్వకర్మ భగవానుడి పండగ జరుపుకుందాం. బైకు ర్యాలీలు తీద్దాం విశ్వకర్మ జెండాలు కట్టుకొని. మన సంఘ భవనాలలో విశ్వకర్మ భగవానుడి పండగ సందర్భంగా పూజా కార్యక్రమాలు నిర్వహించుకుందాం, చిన్నగా పెద్ద చేయకున్నా సరే. మన షాప్ల దగ్గర, మార్కెట్లలో మనకు నచ్చిన రాజకీయ నాయకుల ఫోటోలు వేసుకొని, విశ్వకర్మ భగవానుడి ఫోటో వేసుకొని విశ్వకర్మ పండగ శుభాకాంక్షలు తెలియజేద్దాం. బ్రహ్మాండంగా విశ్వకర్మ భగవానుడి పండగ జరుపుకొని పంచముఖ పరమాత్మ విశ్వకర్మ భగవానుడి పండగ శుభాకాంక్షలు ఒకరికొకరు తెలియచేసుకొని హాయిగా సంతోషంగా పండగను జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. మనకు గుర్తింపు రావాలి అంటే మనము ఆ యొక్క విశ్వాన్ని సృష్టించినటువంటి పంచముఖ పరమాత్మ విశ్వకర్మ భగవానుడికి పూజించి ఆ పండగ జరుపుకున్న రోజు తప్పకుండా మనకు మంచి గుర్తింపు వస్తుంది, మంచి రోజులు వస్తాయి. ఒక పంచముఖ పరమాత్మ విశ్వకర్మ భగవానుడిని పూజించినట్టయితే సకల దేవతలను, ముప్పై మూడు కోట్ల దేవతలను పూజించినట్టే. ఆ యొక్క పంచముఖ పరమాత్మ విశ్వకర్మ భగవానుని పూజించి పండగ జరుపుకొని ఐష్ట ఐశ్వర్యాలు కలగాలని, సుఖ సంతోషాలతో ఉండాలని, సిరి సంపదలతో తులతూగాలని ఆ యొక్క విశ్వకర్మ భగవానుడిని కోరుకుందాం. విశ్వకర్మ భగవానుడు అనుకుంటే కానిదంటూ ఏది లేదు. మనం భక్తి శ్రద్ధలతో పూజించడమే మన బాధ్యత. భక్తి అనే పుష్పాన్ని ఆ యొక్క పంచముఖ పరమాత్మ విశ్వకర్మ భగవానుడి పాదాల చెంత మనం ఉంచి పూజించి పండగను జరుపుకొని, నాయనా అన్ని సృష్టించావు, మమ్మల్ని చల్లగా చూడు నాయనా అని చెప్పి కోరుకోవడమే మన వంతు. ఆయనకు మించిన దేవుడు ఎవడున్నారో ఒక్కసారి ఆలోచన చేయండి. పంచముఖ పరమాత్మ విశ్వకర్మ భగవానుడు తానంతట తాను స్వయంభుగా ఉద్భవించి ఏమి లేని రోజులలో సూర్యచంద్రులను, నక్షత్రాలను, భూమి, అగ్ని, వాయువు, నీరు, పంచభూతాలను, చెట్టు, క్షేమ వీటన్నిటిని సృష్టించి పంది కడుపులా పందే పుట్టాలి, ఏనుగు కడుపులా ఏనే పుట్టాలి, ఏనుగే పుట్టాలి, కుక్క కడుపులా కుక్కనే పుట్టాలి, మనిషి కడుపులా మనిషే పుట్టాలి అని ఒక డిజైన్ తయారు చేసి వాటన్నిటినీ ఒక దారి వేసి సృష్టించినటువంటి వాడే ఆ యొక్క విశ్వకర్మ భగవానుడు. ఆయనను మించిన దేవుడు ఎవరు కూడా లేరు. భగవంతుడు అంటేనే విశ్వకర్మ, అల్లా అంటేనే విశ్వకర్మ భగవానుడు, యేసు ప్రభు అంటేనే విశ్వకర్మ భగవానుడు. ఏది ఎన్ని అన్నా ఆయన్నే భగవంతుడు, విశ్వకర్మ భగవానుడు. భగవంతుడు అంటే ఎవరో కాదు, ఆయన్నే పంచముఖ పరమాత్మ విశ్వకర్మ భగవానుడు. ఆయన పండగ ప్రతి ఒక్కరం కూడా బ్రహ్మాండంగా జరుపుకుందాం. ఒకరికొకరు శుభాకాంక్షలు తెలియజేసుకుందాం. వాట్సాప్ గ్రూప్ల ద్వారా, వాయిస్ మెసేజ్ల ద్వారా, టెక్స్ట్ మెసేజ్ల ద్వారా, యూట్యూబ్ల ద్వారా ఫ్లెక్సీలు కట్టుకొని విశ్వకర్మ పండుగ బ్రహ్మాండంగా జరుపుకుందామని చెప్పి తెలియజేస్తూ, మన ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ తరపున, తెలంగాణ రాష్ట్ర విశ్వ బ్రాహ్మణుల తరపున మన భారతదేశ ప్రధానమంత్రి గారికి, మన రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు, ఎంపీలకు, రాజ్యసభ సభ్యులకు, మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, ప్రత్యేకంగా మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారికి కూడా విశ్వకర్మ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ముందస్తుగా.
ఈ యొక్క విశ్వకర్మ భగవానుడి పండగ బ్రహ్మాండంగా జరుపుకుందాం. చెప్పినాను కదా, మంచిగా రంగురంగుల ముగ్గులు వేసుకొని మహిళా సోదరిమణులు ఒక ఐదు మందికి కానీ పదకొండు మందికి కానీ పసుపు బొట్టు ఇవ్వండి. వీలైతే ఒక ఐదు మంది ముత్తైదులకు భోజనానికి పిలవండి ఇంటికి, పసుపు బొట్టుతో పాటు ఐదు మందికా పదకొండు మందికా. మా ఇంట్లో విశ్వకర్మ భగవానుడి పండగ జరుపుకుంటున్నాం, ఈరోజు విశ్వకర్మ పండగ ఉంది. ఆ పండగ సందర్భంగా ఐదు మంది ముత్తైదులకు పసుపు బొట్టు ఇస్తున్నాం, భోజనానికి లేపుతున్నాం అని చెప్పి చెప్పండి. ఈరోజు ఐదు మంది భోజనం పెట్టిన వాళ్ళు మళ్ళీ సంవత్సరం వరకు ఐదు వేల మంది భోజనం పెట్టే స్థాయికి ఎదగాలని చెప్పేసి ఆ యొక్క విశ్వకర్మ భగవానుని కోరుకుందాం. అన్ని ఇచ్చేవాడే ఆ యొక్క పంచముఖ పరమాత్మ విశ్వకర్మ భగవానుడు అనే విషయాన్ని మర్చిపోకూడదు. మనము చేసే తప్పుల వలన ఆయన కొన్ని పరీక్షలు పెడతా ఉంటాడు మనకు. ఆ పరీక్షలలో తట్టుకొని నెగ్గి మనము నిన్ను మించిన దేవుడు ఎవరు లేరయ్యా, అన్నుండి సృష్టి సృష్టించిన వాడవు నీవే, అందుకొరకే నీ పండగను బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం, మమ్మల్ని గుర్తించు, మమ్మల్ని చల్లగా చూడు అని చెప్పేసి మన పవిత్రమైన హృదయంతో ఆ యొక్క విశ్వకర్మ భగవానుడిని వేడుకొని మన మనసు బుద్ధి అన్నీ కూడా ఆ యొక్క విశ్వకర్మ భగవానుని పాదాల చెంత ఉంచి మంచి పూలతో విశ్వకర్మ భగవానుడిని పూజించి అంతా మంచిగా జరగాలని చెప్పేసి కోరుకుందాం. తప్పకుండా మంచి రోజులు వస్తాయి. ఎవరు కూడా అధైర్యపడకూడదు, ధైర్యంగా ఉండాలి అని చెప్పేసి తెలియజేస్తూ బ్రహ్మాండంగా జరుపుకోవాలని చెప్పి మరొకసారి చెప్తున్నాను. మంచిగా సంక్రాంతి పండక్కి ఏ రకంగా అయితే ముగ్గులు వేసుకుంటామో ఆ రకంగా రంగురంగుల ముగ్గులు వేసుకొని పచ్చటి మామిడి తోరణాలు కట్టుకొని గుమ్మాలకు, ఇంటి దర్వా ఇంటి దర్వాజల ముందు ఓం నమో విశ్వకర్మని అని చెప్పేసి గుమ్మానికి పైన రాసుకొని, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీకు తెలిసిన వాళ్ళు ఉంటే స్వీట్ బాక్స్ తీసుకెళ్ళి ఒక శాల్వా కప్పి స్వీట్ తినబెట్టండి. ఈరోజు విశ్వకర్మ భగవానుడి పండగ ఉంది, ఆ పండగ సందర్భంగా స్వీట్ తినబెడుతున్నాం అని చెప్పేసి స్వీట్ తినబెట్టండి. ప్రభుత్వ అధికారులకు అంతే, ఎమ్మెల్యేలు మీకు తెలిసిన వాళ్ళు ఉంటే, మంత్రులు మీకు తెలిసిన వాళ్ళు ఉంటే ఒక శాల్వా కప్పి స్వీట్ బాక్స్ తీసుకెళ్ళి స్వీట్ తినబెట్టండి. విశ్వకర్మ పండగ ఉంది ఈరోజు అని చెప్పేసి మీ ఇంటికి వచ్చే వాళ్ళు ఉంటే ఇంటికి తీసుకొచ్చి మంచి బ్రహ్మాండమైన పడి నైవేద్యం వండుతాం కదా, ఆ పడి తినబెట్టండి.
వీలైతే అన్నదాన కార్యక్రమాలు నిర్వహించండి. హాస్పిటల్ల దగ్గరికి వెళ్ళి బ్రెడ్ ప్యాకెట్లు పంపిణీ చేయండి, పండ్ల పంపిణీ చేయండి. విశ్వకర్మ భగవానుడి పండగ సందర్భంగా చేస్తున్నామని చెప్పి బీద వాళ్లకు బట్టలు దానం చేయండి. బీద వాళ్లకు ఏది అవసరం ఉంటుందో అవి దానం చేసే ప్రయత్నం చేయండి. పుణ్యాన్ని సంపాదించుకోండి. విశ్వకర్మ భగవానుడి పండగ బ్రహ్మాండంగా నిర్వహించాలని చెప్పేసి మరొకసారి కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి కూడా విశ్వకర్మ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. గుర్తుపెట్టుకోండి, మాఘశుద్ధ త్రయోదశి ఫిబ్రవరి ఇరవై రెండు గురువారం రోజున ఆ యొక్క పరమాత్మ పంచముఖ విశ్వకర్మ భగవానుడి పండగ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరం సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి, అందరినీ చల్లగా చూడాలని చెప్పేసి పవిత్రమైన మనసుతో, పవిత్రమైన హృదయంతో ఆ యొక్క విశ్వాన్ని సృష్టించినటువంటి పంచముఖ పరమాత్మ విశ్వకర్మ భగవానుణ్ణి మనసారా నిండు మనసుతో కోరుకుంటున్నాం మన Om Vishwakarma టీవీ ఛానల్ తరపున. జై విశ్వకర్మ, జై జై విశ్వ.